ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం కృష్ణ శతకంలోని పంతొమ్మిదవ శ్లోకం అనుసంధానం చేస్తాం. ఓ కారుణ్య పయోనిధి నాకాధారంభు నగు సునయమగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప నాకాధిప వినుత లోకనాయక కృష్ణ. కృష్ణ, ఓ కారుణ్య ప్రయోనిధి, ఓ దయాసముద్రుడా, నాక అధిపతి వినుత స్వర్గమునకు అధిపతి అయిన దేవేంద్రుని చేస్తుబడినవాడా, లోకనాయక పద్నాలుగు లోకములకు భువనములకు అధిపతి ఓ శ్రీకృష్ణ, నీవు నాకు ఆధారంభవు అవుచు, నాకు ఆధారమైన వాడువు, నయముగా ప్రేమగా ప్రోవన్ సంరక్షించుచుండగా నాకు ఏల ఇతర చింతలు, ఇతరమైన విచారం నాకెందుకు, ఇక నేను దేనిని గురించి విచారించవలసిన పని లేదు. ఈ పద్యంలో శ్రీకృష్ణ భగవాన్ అనుగ్రహించిన చరమశ్లోకం స్మరిస్తుంది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. గీతా పద్దెనిమిదో అధ్యాయం అరవై ఆరవ శ్లోకం. భగవంతుడు భగవంతుని శరణు వచ్చిన తర్వాత అతనిని రక్షించే భారం భగవంతుని యందే ఉంటుంది. అప్పుడు భక్తునికి విచారం ఎందుకు? మా శుచి దుఃఖింపకు. భగవంతుని ఆశ్రయించిన తర్వాత కూడా భక్తుడు దుఃఖిస్తే భగవంతుని రక్షణ భారం పట్ల అతనికి విశ్వాసం లేనట్లు అవుతుంది. భగవంతుని శరణు వచ్చినచో అతడు కరుణాసముద్రుడు కనుక తప్పక రక్షిస్తాడు. భక్తుని యోగక్షేమాలు ఆయనయే వహిస్తాడు. భగవంతుడి భక్తవత్సలుడు. ఈ పద్యంలో ఈ రెండును సాభిప్రాయ విశేషణాలు. నాకాధిప వినుత దేవేంద్రునిచే స్తుతించబడినవాడ, అనుతింపబడినవాడనే సంబోధనలో భగవతార్థం స్ఫురిస్తుంది. గోపికలు ఎప్పటి వలన ఇంద్రయాగం ఇంద్రయాగం మొదలుపెట్టి తర్వాత పరిహరించి తనను పూజించకుండా ఒక కొండను పూజించడం చూసి దేవేంద్రుడు కోపంతో మండిపడి గోపికల ఇండ్లపై రాళ్లవాన కురిపించి నానా బీభత్సం చేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవులను గోపికలను సంరక్షించి అందుకు గోవర్ధనగిరి ఎత్తి దాన్ని ఒక వ్రేలి మీద నిలిపాడు. గోకులమంతా ఆ క్రింద ఆ కొండ క్రింద చేరి సురక్షితమైంది. దేవేంద్రుడు కురియించిన వర్షం వల్ల గోపికలకు ఎట్టి బాధ కలగలేదు. ఏడు దినాలు గడిచాయి. ఈ వృత్తాంతం తెలుసుకున్న దేవేంద్రుడు భయ విస్మయాలకు లోనై శ్రీకృష్ణుని వద్దకు వచ్చాడు. అతడు సర్వలోకేశ్వరుడిని గ్రహించి తన తప్పు మన్నించమని పాదాల భయపడి వేడుకున్నాడు. ఇంద్రుని ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు ఇకనా ఇకపై నా ఆజ్ఞను పాలిస్తూ యథాప్రకారంగా ఇంద్ర పదవిలో ఉండు, ఐశ్వర్యవంతుడివై గర్వించవద్దు, నిన్ను మన్నించాను, ఇక పోమని సెలవిచ్చాడు, పంపాడు, సెలవిచ్చాడు. ఆ సందర్భంలో గోకులం నుండి కామధేనువు అవతరించి శ్రీకృష్ణును గోవింద పట్టాభిషేకం చేసింది. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ శ్రీయక్కాం మంగళం కౌసలేంద్ర మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధేనధేద్రం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.